రెండవదిగా ఈ దుడ్డు కర్ర ఏం చేస్తుంది? తిరిగి ఆ భాగాన్ని మనం చదువుకుందాం. 23వ కీర్తన 4వ వచనం.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును. దుడ్డు కర్ర ఎందుకు వాడతాడు కాపరి అంటే, దేవుని బిడ్డలారా, ఆ కాపరికి ఒక అలవాటు ఉంటుంది. ఏంటంటే గొర్రెలను మేత కోసం తీసుకెళ్తాడు, లేదా నీళ్ళ కోసం తీసుకెళ్తాడు. అంటే ఆ కాపరి వెళ్ళే మార్గాలు రోడ్డు పైన ఉండదు కదా. రోడ్డు పైన వెళ్తే మామూలుగా వెళ్ళిపోవచ్చు, ఎక్కడో పొలాల్లో పడి వెళ్ళిపోవాలి, ఎక్కడెక్కడో కొండలపైకి వెళ్ళిపోవాలి. ఆ కాపరి ఏం చేస్తాడు తెలుసా? ఆ దుడ్డు కర్రతో వీటిని సరి చేస్తూ రెండవ పని ఒకటి చేస్తాడు. అక్కడ నడుస్తున్నప్పుడు అలా ట్యాప్ చేస్తూ పోతాడు, అలా కొడుతూ పోతాడు. ఎందుకు తెలుసా? ఆ రాయి కింద ఏమైనా పాముందా? ఈ గొర్రెను కాటేసే పాము ఏమన్నా ఉందా? ఈ గొర్రె ఒకవేళ కాలు పెడితే ఏమైనా ఆ గొర్రెకు అక్కడ పడిపోయేటువంటి ఒక అవకాశం ఉందా? ఈ వ్యక్తి చేసేటువంటిది ఏంటి తెలుసా? ఆ గొర్రెకు నష్టాన్ని కలిగించకుండా కాపుదలగా ఈ దుడ్డు కర్రను వాడతాడండి. ఈ దుడ్డు కర్ర మొదటిగా ఉపయోగించబడుతుంది. అంటే ఈ గొర్రె పోకముందే ఆ దుడ్డు కర్ర ఏం చేస్తుంది తెలుసా? అవసరమైన భద్రతను దయచేయడం ప్రారంభిస్తుంది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో వాక్యం అనే దుడ్డు కర్ర నిన్ను క్రమపరుస్తుంది. వాక్యానికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? నీ జీవితంలో ముందుగా రాబోయేటువంటి ఒక ప్రమాదాన్ని ముందుగానే చూపించేది దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే అది నీ జీవితాల్లో నిన్ను కాపాడేటువంటి వాక్యం, నిన్ను కాపాడేటువంటి వాక్యం. ఈ గొర్రెకు పాపం తెలియదు, తలదించుకొని మబ్బుగా పోతూ ఉంటుంది. గొర్రె దాట అంటారు కదా, దానికి ఏం తెలియదు. మేకకున్న తెలివి కూడా గొర్రెకు ఉండదు, గొర్రెకు ఉండదు. గొర్రె తల దించుకొని వెళ్ళిపోతూనే ఉంటుంది. అందుకే గొర్రె తల ఎవరైనా తింటే, తింటారులే, తింటే కాదు, గొర్రె తల తింటే ఆ తలను కొడితే ఏముంటుంది? లోపల పురుగులు ఉంటాయి. ఎందుకు పురుగులు ఉంటాయి అంటే గొర్రె తల ఏమన్నా పురుగుల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటా? కాదు కాదు. అది వెళుతూ ఉన్నప్పుడు అది గడ్డిని చూస్తుంది కానీ దాని దగ్గర ఉండేటువంటి పురుగును అది చూడదు. పురుగుతో పాటు లోపలికి వెళ్ళిపోతుంది. అది ఇట్లా అంటది, గమ్మున ఉంటుంది అంతే. ఇంకా ఎందుకు తెలుసా? అది పైన లోపల తిరుగుతుంటే దానికి ఏమనిపించదు. ఎందుకు తెలుసా? మబ్బు ఎక్కువ దానికి. దేవుని బిడ్డలారా, ఈ గొర్రెకు ఆ పురుగే కనపడకపోతే దీని యొక్క తిండి తినే ప్రయత్నంలో ఈ కాపరి ట్యాప్ చేస్తూ పోతాడు.
ఈ దుడ్డు కర్ర కాపాడే కర్ర. ఇది క్రమపరిచే కర్ర మాత్రమే కాదు, కాపాడుతుంది. దేవుని వాక్యము నీ దగ్గర ఉంచుకొని నువ్వు ముందుకెళితే ఈ వాక్యానికి ఉండేటువంటి శక్తి ఏంటి తెలుసా? నీ జీవితాన్ని కాపాడడం ప్రారంభిస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే బైబిల్ అనేటువంటిది పుస్తకము, బైబిల్ అనేటువంటిది చదువుకోవడానికి పనికొచ్చేది, బైబిల్ అనేటువంటిది దేవుని పుస్తకము, దేవునికి సంబంధించిన పుస్తకము, ఇది ఒక పుస్తకంగానే చూస్తారు. కాదు కాదు, ఇది పుస్తకమే కాదు. ఒక కాపరికి దుడ్డు కర్ర ఏ రకంగా ఉంటుందో నీ జీవితంలో నా జీవితాల్లో వాక్యమే ఒక దుడ్డు కర్ర. వాక్యం ఏం చేస్తుంది తెలుసా? నిన్ను కాపాడడం ప్రారంభిస్తుంది. ఎలా కాపాడుతుంది అంటే మత్తయి సువార్త 7వ అధ్యాయం, మత్తయి సువార్త 7వ అధ్యాయం 24, 25 వచనాలు. Matthew chapter 7 verses 24 and 25.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇండ్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
అది పడలేదు. ఒక ఇంటిని కట్టారంట. దేన్ని బట్టి కట్టారు? ఈయన మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు. అంటే వాక్యాన్ని విని వాక్య ప్రకారం జీవితాన్ని కట్టుకుంటే జరిగేటువంటి కార్యం ఏంటి తెలుసా? ఆ ఇంటి మీదకి వరద వచ్చిందంట, ఆ ఇంటి మీదకి గాలి వచ్చిందంట, ఆ ఇంటి మీదకి ఆ తుఫాను వచ్చింది, వచ్చి కొట్టడం ప్రారంభించింది. కానీ అది పడలేదు. ఎందుకు తెలుసా? వాక్య ప్రకారం కట్టబడింది, వాక్య ప్రకారం కట్టబడింది. ఈరోజు వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు వాక్యం చదవాలి? ఎందుకు వాక్యానికి లోబడాలి? ఎందుకు వాక్యానికి విధేయత చూపాలి? సోల్ రీజన్, అది నిన్ను కాపాడుతుంది, అది నిన్ను భద్రం చేయడం ప్రారంభిస్తుంది. దేవుడు అంటున్నాడు, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేసే ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుడు. ఎందుకు బుద్ధిమంతుడు? వాన వచ్చినా, వరద వచ్చినా, గాలి వచ్చినా ఆ ఇంటిని ఏం చేయదు. కానీ దేవుని మాటలు విని దేవుని మాటలు వింటాడంట, కానీ వాటి చొప్పున చెయ్యనుగాక చేయడు. నా ఇష్టం వచ్చినట్టుగా ఉంటాను అనుకొని వెళ్ళిపోతాడు. చూసారా, ఆ వ్యక్తి అతడు కూడా ఇంటి జీవితాన్ని కట్టుకుంటాడు, చదువుతాడు, లేకపోతే ఉద్యోగం అన్నీ ఉంటాయి. కానీ గాలి విసిరి ఆ ఇంటిని కొడితే అది పడిపోతుంది. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటికి నిర్మాణానికి, ఇప్పుడు మేము ఉన్నటువంటి ఇంటి గ్రౌండ్ ఫ్లోర్ నిర్మించడానికి ఒక ఇంజనీర్ వచ్చారు. ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి అండి. ఆయన ఇంటికి నేను వెళ్తుండేవాడిని, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుమారుడు నాకంటే చాలా పెద్దోడు, కానీ ఆడుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాడిని నేను. ఆ ఇంటికి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో ఉదయం సాయంత్రం ప్రార్థన ఉంటుందండి. ఒకరోజు వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో మధ్యాహ్న సమయంలో ప్రార్థన జరుగుతుంది. అది ప్రార్థనగా లేదు, కానీ ఏడుస్తూ ఉన్నారు వాళ్ళు. ఏంటి అని చూస్తే ఆ ఇంట్లో ఉండేటువంటి కుమార్తెకు శరీరం పైనంతా మీజిల్స్ అంటారు కదా, అమ్మవారు. మరి అమ్మవారు అని ఎందుకు పేరు వచ్చిందో, అయ్యవారు ఎందుకు కాదో నాకు తెలియదు. అమ్మవారు వచ్చింది, చాలా పెద్ద పెద్దగా వచ్చేసిందండి, చాలా చాలా పెద్దగా ఆ బాయిల్స్ అన్నీ వచ్చేసాయి. సో ఎప్పుడు బయట ఆడుకునే వ్యక్తిని పిలవడానికని ఆ తలుపు దగ్గరికి వెళ్తే ఏడుపుతో కూడినటువంటి ప్రార్థన వినబడుతుంది. ఎందుకు తెలుసా? ఈ అమ్మాయికి శరీరం పైన అంత బొబ్బలు వచ్చాయి, పడుకోంది. వాళ్ళ ప్రార్థన వింటూ ఉంటే వాళ్ళు అంటున్నారు, ప్రభువా మా కుమార్తె యొక్క కళ్ళు పోయాయి ప్రభువా. ఆ శరీరం పైన బొబ్బలు రాలేదు, కంటిలో కూడా వచ్చింది. I think left I అనుకుంటాను. ఆ లెఫ్ట్ I పని చేయకుండా ఉంది, రైట్ I పైన కూడా వచ్చింది. ప్రభువా కుమార్తె గుడ్డిదైపోతుందేమోనైనా కృపచూపని ప్రార్థన చేస్తున్నారు. అది విన్నప్పుడు నాకు షాక్ అయిపోయినా నేను. ఎందుకు తెలుసా? అరే ఏంటి అమ్మవారు పోసి ఏదో గుల్లలు ఉంటాయి అనుకున్నాం, కానీ కళ్ళు కూడా పోతాయా, అంత సీరియస్గా వచ్చిందా? ఎస్, అంత సీరియస్గా వచ్చింది. అయిపోయింది. అక్కడికి ప్రార్థన వినేశాను. ప్రార్థన అయిపోయిన తర్వాత బయటకు వచ్చాడు, మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాం. చాలా సంవత్సరాల తర్వాత నేను సింగపూర్కి వెళ్ళానండి. సింగపూర్కి వెళ్తే అక్కడ నన్ను ఒక చర్చికి తీసుకొని వెళ్ళారు. చర్చికి తీసుకొని వెళ్తే ఆ చర్చిలో నన్ను సాక్ష్యం చెప్పమన్నారు. సరే, సాక్ష్యం చెప్పడానికి ఆ చర్చికి వెళ్ళాను. ఆ చర్చిలో నేను కూర్చున్నాను. ఆ చర్చిలో చైర్లు లేవు, అందరు కింద కూర్చున్నాను, నేను కూడా కూర్చున్నాను. కూర్చున్నప్పుడు ఎందుకు ఇట్లా ప్రక్కకు చూశాను. చూస్తే ఈ అక్క అక్కడుంది. చూశాను, అరే ఏంటి అక్క ఇక్కడ ఉంది అనుకున్నాను. చూశాను, సరే ట్రీట్మెంట్ కోసం వచ్చింటదేమో అనుకున్నాను. ట్రీట్మెంట్ కోసం వచ్చింది అనుకొని మళ్ళీ అట్లే చూశాను. చూస్తే శరీరం పైన ఎక్కడేం మచ్చలు లేవు. ఆ తర్వాత కొంచెం వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళమ్మ ఉంది. అయిపోయిన తర్వాత దగ్గరికి వెళ్ళి, ఆంటీ బాగున్నారా, అక్క బాగున్నారా అని మాట్లాడిన తర్వాత, ఏమి ఇక్కడున్నారు మీరు అని అడిగా. ఇప్పుడు ఏ చర్చికి వచ్చావో తెలుసా నువ్వు అనింది వాళ్ళమ్మ. తెలుదా ఆంటీ, నాకు వేరే వాళ్ళు పిలిస్తే వచ్చాను, సాక్ష్యం చెప్పాను, ఇక మళ్ళీ నాకు వేరే మీటింగ్ ఉంది వెళ్ళిపోతున్నాను అన్నాను. అక్కడ నడిపించేది ఎవరు అనుకున్నావు? ఎవరంటీ అన్నాను. ఈమె భర్త. భర్తనా? పెళ్ళయిందా? అవును పెళ్ళయింది. ఆయన సింగపూర్లో సైంటిస్ట్గా ఉన్నాడు. సైంటిస్టా? అవును, ఆయన సైంటిస్ట్గా ఉంటూ ఇప్పుడు ఇక్కడ సేవ కూడా ప్రారంభించారు. ఈ సేవకు నేను వస్తూ ఉంటాను నాయన. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు. ఆ రోజు నుంచి ఆ ఇంటిలో క్రమంగా ప్రార్థన చేయడం ప్రారంభించారు. ప్రభువా, ఈ బిడ్డను మీరే కాపాడాలి, ఈ బిడ్డ భవిష్యత్తును మీరు దీవించాలి, ఆశీర్వదించాలి. ఆ ఆంటీ సాక్ష్యం ఇస్తుంది, ప్రార్థన చేసావు నాయన, ఈ బిడ్డ జీవితం ఏమవుతుందో అనుకున్నాము, దేవుని పాదాల మీద పడ్డాము. ఈరోజు నా అల్లుడు, నా కుమార్తె సేవ చేస్తున్నారు ఇక్కడ. She having only one eye, ఒక ఐ మాత్రమే ఉందండి, ఒక కన్ను మాత్రమే ఉంది. చెప్పండి, ఒక ప్రశ్న అడుగుతాను. సైంటిస్ట్, సింగపూర్ సైంటిస్ట్ అంటే సింగపూర్ టెక్నాలజీ ఏంటి తెలుసా? ఇప్పుడు మనం చూసేటువంటి ఈ ఫోన్స్ వాళ్ళకు ఒక 5 సంవత్సరాల కిందటే వచ్చింటాయి, అవి అవుట్డేట్ అయిపోయి కొత్త ఫోన్స్ వాడుతుంటారు వాళ్ళు. మనము 5G వాడితేనే అబ్బో ఎంత స్పీడో టెక్నాలజీ అంటాం, వాళ్ళు 7Gలో ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు అంత అడ్వాన్స్గా ఉంటారు. నాకు అనిపించింది సింగపూర్లో సైంటిస్ట్ అంటే ఇతడు మామూలు జ్ఞానవంతుడు కాదు, మామూలు జ్ఞానం. మరి ఆయన పెళ్లి చేసుకోవడానికి ఈ అమ్మాయి దొరికిందా, వేరే వాళ్ళు దొరకలేదా? ఎందుకు తెలుసా? ఈయన మాటలు విని వాటి చొప్పున చేస్తూ ఉంటే దేవుడు ఆ అమ్మాయి కోసం ఒక వ్యక్తిని రెడీ చేశాడు, ఒక వ్యక్తిని రెడీ చేశాడు. ఇదన్నా ఒక ప్రశ్న అడుగుతుంటున్నాను, ఇదన్నా మన జీవితంలో ఒకటి లేదు అనుకుంటున్నా. కారణం ఏంటి తెలుసా? దుడ్డు కర్ర నిన్ను కాపాడేటువంటిది. ఈ వాక్య ప్రకారం నీ జీవితం నా జీవితం ఉంటే అది నీ జీవితాన్ని నిలబెడుతుంది. ఎంత నిలబెట్టిందంటే వారు ఒక సంఘాన్ని కలిగి సంఘాన్ని ఆ దేశంలో నడిపిస్తూ ఉన్నారు. అంత ఈజీ కాదండి అక్కడ సేవ చేయడం. బైబిల్ నువ్వు ఎట్లా పడితే అటు కరపత్రాలు పంచడం అవన్నీ జరగదు, జరిగితే లోపల ఉంటావు అంతే. అలాంటి ప్రాంతంలో ఒక సైంటిస్ట్గా ఉంటూ అతడు సేవ చేస్తున్నాడు అంటే ఇదేన్ని బట్టి అతని చదువుకు, అతనికి ఉండే ఉద్యోగానికి, అతని సంపాదనకు క్యూ కడతారు పిల్లలు. కానీ ఈ అమ్మాయిని దేవుడు చూపించాడని చేసుకున్నాడు ఆయన. ఆ ఇంటి మీదకి వచ్చింది ఏంటి? ఒక వ్యాధి. ఆ ఇంటి మీదకి వచ్చింది భవిష్యత్తును గురించిన ఆందోళన. ఆ ఇంటి మీదకి వచ్చింది ఒక శోధన. కానీ ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు. మన జీవితంలో వాక్య ప్రకారం మనం ఉన్నామా? వాక్యం ఇచ్చే కాపుదల్లో మనం ఉన్నామా? లేకపోతే మన మీద మన ప్రయత్నాలు మనం చేస్తున్నామా? వాక్య ప్రకారం జీవిస్తే ఆ వాక్య ప్రకారం నిన్ను కాపాడుతుంది, నిన్ను భద్రం చేస్తుంది. ఈరోజు వాక్యం చదవడం కష్టము, వాక్యానికి లోబడ్డం ఇంకా కష్టము, వాక్యానికి విధేయత చూపడం మన వల్ల కాదు అనే తీర్మానంలో ఉంటాం. దేవుని మాటలకు లోబడేటువంటి వ్యక్తి జీవితాల్లో వస్తుంది వరద, వస్తుంది, గాలి వీస్తుంది, కొట్టడం ప్రారంభిస్తుంది. కానీ వాస్తవం ఏంటి తెలుసా? వచ్చి కొట్టిన గాలే వెనక్కిపోతుంది, కానీ ఆ బిల్డింగ్ మాత్రం పడదు. ఎందుకు తెలుసా? అది దేవుని మాట ప్రకారం ఉండేటువంటి ఇల్లు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని దుడ్డు కర్ర అది గొర్రెకు క్షేమకరమైనటువంటి మార్గంలోకి తీసుకెళ్తుంది, భద్రతనిస్తుంది, ఆ గొర్రెకు అవసరమైన కాపుదలను దయచేస్తుంది. అది క్రమాన్ని ఇచ్చేటువంటి కర్ర మాత్రమే కాదు, అది కాపాడేటువంటి కర్ర. మూడవదిగా బైబిల్లో మనం చూస్తే దుడ్డు కర్ర అనేటువంటిది ఏంటి? తిరిగి 23వ కీర్తన 6వ వచనాన్ని మనం చదువుకుందాం. 23వ కీర్తన 4వ వచనం, సారీ.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
ఈ దుడ్డు కర్రకు ఉండేటువంటి అనుభవం ఏంటి తెలుసా? ఈ దుడ్డు కర్ర కాపరి ఎందుకు కలిగి ఉంటాడంటే ఇప్పుడు చెప్తాను. ఎందుకు ఆ కర్ర చాలా పొడవుగా ఉంటుంది, ఎందుకు ఆ కర్రకు అట్లా అట్లా బెండ్ అయి ఉంటుంది అంటే, ఇందాక నేను చెప్పాను కదా, గొర్రెకు ఎదురుగా ఇంకో గొర్రె ఉంటుందండి. ఆ గొర్రె మందలో గొర్రెకు ఎదురు గొర్రె ఉంటుంది. ఆ గొర్రె తల ఎత్తిందంటే మనలాగా ఇట్లా పైకి ఎత్తి అట్లా అంత సీన్ ఉండదు దానికి. అట్లయితే అట్లా చూస్తుంది, చూస్తే ఎదురుగా ఇంకో గొర్రె ఉంటుంది, ఏం అర్థం కాదు. ఆ గొర్రె పోతుంది, దీని వెనక పోతాలే అనుకుంటుంది. కానీ ఈ కాపరి ఏం చేస్తాడు తెలుసా? ఒకవేళ దాని ముందుండే గొర్రె తప్పిపోయి మేక మందలేకి వెళ్ళిపోయింది అనుకో, ఈ కాపరి ఆ దుడ్డు కర్రను ఇప్పుడు రివర్స్ చేస్తాడు. రివర్స్ చేసి ఆ కొంకి కర్రతో దాని మెడను పట్టుకొని ఇట్లా లాగుతాడు. లాగి, నువ్వు మేక దగ్గర కాదు పోవాల్సింది, నువ్వు ఈ మార్గంలో నడువు అని చెప్తాడు. చాలా పెద్దగా ఉంటుంది కర్ర, తప్పిపోయిన దాన్ని అలా పట్టుకొని లాగి అలా పెడతాడు. పెడితే అప్పుడు ఈ గొర్రె, ఓహో ఇట్లా పోవాలనా నేను, దీని ముందు గొర్రెను చూసి నడుస్తుందండి ఇది, దీనికి తెలివి లేదు ఈ గొర్రెకు. కాబట్టి దుడ్డు కర్ర ఏం చేస్తుందంటే దీన్ని సరి అయిన మార్గంలో నడిపిస్తుంది. ఉంచడం మాత్రమే కాదు, నడిపించడం ప్రారంభిస్తుంది, నడిపించడం ప్రారంభిస్తుంది. అందుకే చాలా పొడువు కర్ర పెట్టుకుంటాడు అతను, చాలా పొడువు కర్ర పెట్టుకుంటాడు. He will control the path of that sheep. ఆ గొర్రె మార్గాన్ని అతడు కంట్రోల్ చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితం నా జీవితం ఏ రకంగా ఉండాలి తెలుసా? You should not be controlled by the worldly pressures. లోకంలో ఉండేటువంటి పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాల ద్వారా నడిపించబడ్డం కాదు. దేవుని దుడ్డు కర్ర నిన్ను నడిపించాలి, దేవుని దండము నిన్ను నడిపించాలి. అందుకే ఇదే దావీదు ఏమంటాడు తెలుసా? మరి దావీదు రాసిన కీర్తన అని చాలామంది చెప్తారు. 119వ కీర్తన 105వ వచనం చూడండి. 105వ వచనం, 119వ కీర్తన 105వ వచనం.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
నీ వాక్యము నా పాదములకు ఏమంట? దీపము. నీ వాక్యము నా పాదములకు దీపము. ఇది ఏ కంపెనీ? క్రాంప్టన్ కంపెనీ బల్బు లేదా సూర్య కంపెనీ బల్బు అంటాం. దేవుని దగ్గర కూడా ఒక వెలుగు ఉంది. అదేం వెలుగు తెలుసా? వాక్యం అనే వెలుగు. ఆ వాక్యం అనేటువంటి వెలుగు ఏం చేస్తుందంటే అది రెండు పనులు చేస్తుంది. ఒకటి ఏం చేస్తుందంట? నా పాదములకు దీపము, తన పాదానికి దీపము. రెండవదిగా తన త్రోవకు వెలుగు, తన త్రోవకు వెలుగు. ఈ యొక్క లైట్కు ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? వాక్యం అనే లైట్కు ఉండేటువంటి కరెక్షన్ ఏ రకంగా ఉంటుందంటే, మొట్టమొదటిగా నీ పాదాల దగ్గర ఏమైనా ఉందా చూపిస్తుంది, నీ పాదాలు ఎలాంటివో చూపిస్తుంది, నీ పాదాలు ఏమైనా తప్పుడు స్థలంలో ఉన్నాయా అనేటువంటిది చూపిస్తుంది. It will show your feet first. నీ పాదాల గురించి నీతో మాట్లాడుతుంది. దేవుని బిడ్డలారా, రెండవదిగా నీ ఎదుట ఉండేటువంటి త్రోవను చూపిస్తుంది. వాక్యానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే నేను ఏ స్థితిలో ఉన్నానో చూపిస్తుంది, నేను వెళ్ళే మార్గం కరెక్టా కాదా కూడా చూపిస్తుంది. నేను ఏ స్థితిలో ఉన్నాను, నేను ఉండేటువంటిది కరెక్టేనా, నా ఆత్మీయ జీవితం కరెక్టేనా, నేను ఖర్చు పెట్టడం కరెక్టేనా, నేను చదివేది కరెక్టేనా, నేను స్నేహం చేసేది కరెక్టేనా, నేను తీసుకునే నిర్ణయాలు కరెక్టేనా, నాతోనే మాట్లాడుతుంది. రెండవదిగా నేను వెళ్తున్నటువంటి మార్గం కరెక్టేనా. వాక్యానికి ఉండేటువంటి స్వభావం ఏంటి తెలుసా? నీవెవరో చూపిస్తుంది, నీ ఎదుట ఉండే మార్గం కరెక్టా కాదా కూడా చూపిస్తుంది, నీ ఎదుట ఉండేటువంటి మార్గం కరెక్టా కాదా చూపిస్తుంది.
కొన్ని సంవత్సరాల క్రిందట మా అమ్మ చనిపోయినప్పుడు, అంతకుముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. మా చెల్లి ఫోన్ చేసింది, ఏంటి ఇంకా భోజనానికి రాలేదే? వస్తాను, మేము వెయిట్ చేస్తున్నా, మీరు కానిచ్చేయండి, నేను వస్తాను అన్నాను. చెప్పిన అరగంటకు మా అమ్మ చనిపోయింది. ఇంటికి వస్తున్నా నేను, అమ్మకేమన్నా బాగుందా బాగలేదా అంటే బాగుంది బాగుంది. ఒక డాక్టర్ ఇచ్చిన రాంగ్ ఇంజెక్షన్కు మా అమ్మ చనిపోయిందండి. ఇక నాకు అనిపించింది, మా అమ్మ నా చేతుల్లోనే చనిపోయిందండి. లాస్ట్ బ్రెత్, నేను అట్లా ఆక్సిజన్ పెడుతుండగానే నా చేతుల్లోనే మా అమ్మ తల వాల్చింది, తెలకల్లేసింది, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. బయటకు వచ్చాను, మా నాన్న ఎదురుకొచ్చాడు. ఏమైంది అన్నాడు. ఏం చెప్పలేక ఏడుస్తున్నా. వెనక నుంచి డాక్టర్ వచ్చాడు. డాక్టర్ని అడిగాడు మా నాన్న, ఏమైంది ఏమైంది డాక్టర్ అంటే, I'm sorry, she's no more. అంత బయట మాట్లాడుకుంటున్నారు. బయట నుంచి వచ్చినటువంటి మా నాన్నకు వచ్చిన న్యూస్, షీజ్ నో మోర్. ఆ మాట విన్నప్పుడు దేవుణ్ణి ఎందుకు నమ్మాలి? ఎందుకు నమ్మాలి? ప్రార్థన చేసాం కదా బాగుపడాలని, ప్రార్థన చేసాం కదా. యాక్చువల్గా tomorrow is the discharge date, రేపటి దినాన ఆమె డిశ్చార్జ్ అవ్వాలి. కానీ because of this injection she's no more అన్నప్పుడు I could not digest that. దాన్ని నేను జీర్ణించుకోలేకపోయాను. ఇక ఈ దేవుని ఎందుకు వెంబడించాలి? ప్రార్థన చేశాం కదా, ఏం ప్రార్థన చేయకుంటే కాదు కదా, ప్రార్థన చేశాం. Why God should allow this? ఎందుకు మా ఇంట్లో జరగాలి? ఇప్పుడు how to face my sister? చెప్పాను బాగుందని చెప్పాను. ఇప్పుడు ఒక మా అమ్మ శరీరాన్ని తీసుకుని ఎట్లా ఫేస్ చేయాలి? దేవుని బిడ్డలారా, మా అమ్మ శరీరాన్ని ఇంటికి పంపించాను, కానీ ఇంటి ముందర ఉండేటువంటి ఒక అరుగు మీద కూర్చొని, అంటే వీధిలో ఉండే అప్పుడు ఒక అరుగులాగా ఉన్నింది, ఆడ కూర్చొని ఏడుస్తూ ఉన్నాను. ఎందుకంటే how to face her. ఇప్పుడు ఇంటికి వచ్చాను, ఏడ్చాం ఏడ్చాం. తర్వాత కూడా ప్రార్థన చేశాం. మా అమ్మ శరీరాన్ని ఇంట్లో పెట్టుకొని ప్రార్థన చేశాం, ప్రభా నువ్వు లేపగలవు, లేపు ప్రభా, లేపు ప్రభా. కొద్దిసేపు అయిన తర్వాత మా వల్ల కాలేదు, అందరం డిస్పర్స్ అయిపోయాం. ఉదయాన్నే చాలామంది నా దగ్గరకు వచ్చారు. ఎందుకు జరిగింది బ్రదర్, ఎట్లా జరిగింది, అయ్యో మీకెందుకు జరగాలి ఇట్లా, అమ్మకి ఎందుకు జరగాలి? ఈ మాటలు వింటున్నప్పుడు నాకు అనిపించింది, వద్దు, ఇక దేవుని వెంబడించడం ఎందుకు? ఈ దేవుడు మంచివాడని నేను ఎట్లా చెప్పాలి? How to tell the world that your God is a good God. చాలా రోజులు ప్రార్థన లేదు, చాలా రోజులు వాక్యం చదవలేదు, చాలా రోజులు సేవ లేదు, ఏం లేదు. ఏదైనా ప్రేయర్ జరిగితే వచ్చి వెనక కూర్చొని వెళ్ళిపోయేటువంటి వాడిని. ఎందుకు ఈ దేవుడు? అక్కర్లేదు. చాలా విరక్తి, చాలా విరక్తి. ఆ రోజు I think 1 week తర్వాత I received a letter. పోస్ట్లో లెటర్ వచ్చింది, ఇన్లాండ్ లెటర్. ఆ లెటర్ ఓపెన్ చేశాను. ఒక దైవ సేవకురాలు ఉత్తరం రాసింది, సుధీర్, నేను ప్రెగ్నెంట్ లేడీగా ఉన్నాను కాబట్టి అమ్మ చనిపోయినప్పుడు రాలేకపోయాను. ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఈ మాట చెప్పమన్నాడు, ఈ మాట నీ కొరకే, ఈ వాక్యం. అబ్రహాము మృతి పొందిన తర్వాత దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాను. అది చదువుతుండగానే, అది లెటరే అండి అంతే, but there is a word. Abraham మృతి నొందిన తర్వాత దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాను. అంటే మా అమ్మ మృతి నొందడం దేవుని చిత్తమా?
మా అమ్మ మృతి నొందితే ఆ మృతి ద్వారా కూడా దేవుడు ఒక దీవెన ఉంటుందా? ఈ రకంగా ఆలోచన చేయడం ప్రారంభించాను. ఇక ఆ వాక్యం నాలో పనిచేయడం ప్రారంభించింది. నేను చేసినటువంటి తీర్మానం తప్పు తీర్మానము, నేను వెళుతున్న మార్గం తప్పు. ఆ వాక్యం ద్వారా దేవుడు సూటిగా మాట్లాడడం ప్రారంభించాడు. ఆ తర్వాత నాకు తెలిసింది, దేవుడు అంతకుముందే డిసెంబర్ 30, ఫిబ్రవరి 1 మా అమ్మ చనిపోయింది. డిసెంబర్ 31వ తారీఖున నేను వాచ్ నైట్ సర్వీస్ ముగించుకుని ఇంటికి వస్తే ఎదురుగా మా అమ్మ నిలబడి నన్ను ఒక మాట అడిగింది, ఈ సంవత్సరం నేను బ్రతకనా అనింది. అడిగాను, ఎందుకమ్మా, ఎందుకు ఆ రకంగా మాట్లాడుతున్నావు? ఇదిగో నాకు వాగ్దానం వచ్చింది ఆ రకంగా. ఏం వాగ్దానం? దేవదూతలతో నీకు సన్నిధి భాగ్యం ఉంటుంది. అమ్మా అట్లా కాదులే, ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని దూతలు నీ దగ్గరకు వస్తారు కదా, దాని గురించేమో అంటే, కాదేమో అని సీరియస్గా వెళ్ళిపోయిందండి. అంతే, ఆ వాగ్దానం వచ్చిన ఒక నెలకు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. అప్పుడు నాకు ఇవన్నీ జ్ఞాపకం వచ్చాయి. దేవుని బిడ్డలారా, అప్పటి నుంచి ఇంకా గొప్పగా సేవలో దేవుడు నన్ను వాడుకోవడం ప్రారంభించాడు. ఈ దుడ్డు కర్రకు ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? అది త్రోవను చూపిస్తుంది, త్రోవను చూపిస్తుంది. నీ జీవితంలో if you're in cross roads, నీ జీవితంలో తెలియని పరిస్థితి గుండా వెళుతున్నావా, అది నీ జీవితంలో నిన్ను నడిపిస్తుంది. ఇక్కడ ఉందో లేదో అమ్మాయి రాలేదనుకుంటాను. ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చింది, నన్ను అడిగింది, అన్నా నాకు పలానా సంబంధం వచ్చింది, చేసుకోమంటారా? ఎందుకమ్మా నన్ను అడుగుతున్నావని. ప్రార్థన చేసి చెప్పండి అన్న. మీ ఇంట్లో వాళ్ళకి చెప్పావా? ఫస్ట్ క్వశ్చన్ అడిగాను. మీ అమ్మకు మీ నాన్నకు చెప్పావా? లేదన్నా, వాళ్ళు నన్ను చూసుకోవడం లేదు, నేను ఒంటరిగా బ్రతుకుతున్నాను, మా అమ్మ పిచ్చి పట్టింది, మా నాన్న తాగుబోతు, మా నాన్నకి చెప్పినా కూడా పట్టించుకోడు. సరే, మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పావా? చెప్పానన్నా. చేసుకోమని మా అక్క కూడా అనిందన్న. దేవుని చిత్తం ఏదో కనుక్కోండి. సరే, ఒక రోజు, 2 రోజులు, 3 రోజుల తర్వాత ఫోన్ చేసింది. నేను ఆ రోజు మర్చిపోయాను. చెప్పాను, అమ్మా సారీ ప్రేయర్ చేయలేదు, ఒక 2 రోజుల తర్వాత ఆగి చేయండి. ప్రార్థన చేసిన తర్వాత దేవుడిచ్చి నడిపింపు ఏంటంటే వద్దు. డైరెక్ట్గా చెప్పేశాను, అమ్మ వద్దమ్మా. వెంటనే అమ్మ ఏమని తెలుసా, అన్న వద్దా, ఎందుకన్నా, ఎందుకు, నాకు బాగా నచ్చాడన్నా, నేను చేసుకోవాలనుకుంటానన్నా అనింది. చేసుకోమ్మా, లక్షణంగా చేసుకో, నో ప్రాబ్లం అన్నాను. ఫోన్ పెట్టేశాను. మళ్ళీ ఒక వారం రోజులకు వచ్చింది, అన్నా ప్రార్థన చేయన్నా. దేని విషయం ప్రార్థన చేయాలన్నా? అన్నా ఇంకొక సంబంధం వచ్చిందన్నా, ఇది చేసుకోవాలన్నా లేదా? అది చేసుకుంటానన్నావు కదమ్మా, చేసుకో. అన్నా ఏం లేదు, వాళ్ళు ఒకటి దాచిపెట్టారు నా దగ్గర. ఏం దాచిపెట్టారు? ఆయనకు రెండో పెళ్ళి అంట, నాది చెప్పలేదు నాకు. మరి ఇందాక నువ్వు చెప్పావు కదమ్మా నాకు ఇష్టము చేసుకుంటాను, చేసుకో.
అప్పుడు నాకు అనిపించింది, ఆ అమ్మాయిలో ఉండేటువంటి తప్పేంటి తెలుసా? ఆ అమ్మాయికి అన్ని రకాలుగా నచ్చినాడు అనేటువంటి అనిపించింది. అమ్మాయి అనుకున్నది నేను చేసుకోవాలనుకున్నది. దానికి మళ్ళీ దేవుని బిడ్డ కదా, దేవుని గొర్రె కదా, కాబట్టి దేవుని అడగకపోతే ఏమైనా అనుకుంటాడు దేవుడు అనుకొని మళ్ళీ అడిగింది. అడిగితే దేవుడు చెప్పిన మాట నచ్చలా. ఇప్పుడు మళ్ళీ ప్రార్థన చేయమంటది. దేనికోసం ప్రార్థన చేయలేన్నా? చెప్పిన తర్వాత మళ్ళీ నాకు నచ్చలేదంటావేమో. లేదు లేదన్నా, లేదన్నా, అది తెలియక తప్పు చేశాను. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క వాక్యం ఏంటి తెలుసా? నీకు తెలియని దాన్ని ముందుగా దేవుడు చూస్తాడు, నో అంటాడు. మనం ఏం చేస్తాం తెలుసా? ఆహా నాకు నచ్చింది, నేను, జీవితాలు ఎత్తిపోతాయి. దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి, ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము గాఢాంధకారంలో కూడా నన్ను నడిపిస్తుంది. పచ్చి కలిగిన చోట్ల శాంతికరమైన జలముల యొద్ద నా శత్రువుల ఎదుట కూడా I will be successful. ఎందుకు తెలుసా? ఆ దుడ్డు కర్ర నన్ను నడిపిస్తుంది. ఈరోజు దేవుని నడుపుదల్లో ఉన్నావా? నీ సొంత నిర్ణయాల్లోకి వచ్చేసావా? దేవుని వాక్యం నిన్ను నడిపిస్తుందా? నీ సొంత నిర్ణయాలతో ముందుకెళ్ళిపోతున్నావా? ఈరోజు దేవుడు అంటున్నాడు, if you go on your own, ఒక రోజు వస్తుంది నీ కాళ్ళు తట్టుకొని కింద పడతాయి. ఎందుకు? వాక్యం అనే వెలుగు లేదు. నీ త్రోవ ఏంటో నీకు అర్థం కాదు. నీ తెలిసే లోపల జరిగే నష్టం జరిగిపోతుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని దుడ్డు కర్ర నీ జీవితంలో చేసే కార్యాలు నిన్ను క్రమంగా ఉంచుతుంది. రెండు, అది నిన్ను కాపుదలగా ఉంటుంది. మూడు, అవి నిన్ను నడిపిస్తుంది. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి, దేవుని యొక్క మాటలు మనం చదవాలి. అది నీ జీవితంలో వ్యక్తిగతంగా నువ్వు నడుస్తున్నటువంటి మార్గంలో ఏ తప్పులు ఉన్నాయో నీకు తెలియకపోవచ్చు, కానీ ఆ తప్పులు కనుక్కోగలిగిన వాక్య వెలుగు ఒకటి ఉంది. ఇప్పుడు నన్ను వ్యాధిగ్రస్తుని చూసామనుకోండి, ఏ రకంగా ఉంటాడు? బాగుంటాడు. అదే ఎక్స్రే తీస్తే లోపల ఉండే బండారం అంతా బయటపడుతుంది, ఏమేమి ఉన్నాయి లోపలని. ఎందుకు తెలుసా? మామూలుగా మన కళ్ళకు ఈ లైట్ వేసుకుంటే ఏం కనపడుతుంది? పర్ఫెక్ట్గా మనకంటే ఆరోగ్యంగా ఉంటాడు. కానీ అదే ఎక్స్రే లైట్ పడింది అనుకుందాం, లేదా ఇంకొక లైట్ పడింది అనుకుందాం, అది ఇంకా డీటెయిల్గా చూపించడం ప్రారంభిస్తుంది. ఎందుకు తెలుసా? ఆ లైట్కి ఆ కెపాసిటీ ఉంది. దేవుని వాక్యానికి ఉండేటువంటి కెపాసిటీ ఏంటంటే, నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని చదివి దేవుని యొక్క వాక్యానికి నువ్వు లోబడితే ఆ దేవుని యొక్క వాక్యం నీ జీవితంలో చేసే కార్యం ఏంటి తెలుసా? నీకు వెలుగుగా, నీ పాదానికి వెలుగుగా ఉంటుంది. మొట్టమొదటిగా నీ త్రోవకు వెలుగుగా ఉంటుంది. నీ పాదం నీ దగ్గర ఉండే తప్పులు మొదటిగా చూపిస్తుంది. రెండవదిగా నీ మార్గంలో ఉండేటువంటి తప్పులను కూడా చూపిస్తుంది. ఈరోజు ప్రభు మాట్లాడుతుండగా, అందుకు గొర్రెకు దుడ్డు కర్ర కావాలి. కాపరి అందుకే దుడ్డు కర్ర వాడతాడు. ఈరోజు వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మన దుడ్డు కర్ర, మన దండము దేవుని యొక్క వాక్యమే.
ఈ వాక్యాన్ని మనం పాటించాలి, ఈ వాక్యాన్ని చదవాలి. ఈ వాక్యం నీలో ఒక క్రమాన్ని తీసుకొని వస్తుంది. ఈ వాక్యం నిన్ను కాపాడుతుంది. సాతాను తీసుకొని వచ్చేటువంటి ప్రతి గాలి, తుఫాను, వరద నుంచి, బీభత్సం నుంచి నిన్ను కాపాడుతుంది. మూడోదిగా అది నిన్ను నడిపిస్తుంది. నీ త్రోవలో వెలుగుగా ఉంటుంది, నీ పాదములకు దీపముగా ఉంటుంది. ప్రభు మనతో మాట్లాడుతుండగా, దేవా నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించాలి అని దేవుని దగ్గర ప్రార్థన చేద్దామా? దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సత్యవంతుడవైన దేవానికి వందనాలు, సర్వాధికారివైన దేవానికి వందనాలు, ఘనుడవైనటువంటి దేవానికి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. నీ పరిశుద్ధ పాదాల దగ్గర నీ దుడ్డు కర్ర ఏం చేస్తుందో నాయనా దేవా, వాక్యములోని సత్యాలు ఈ దినాన మా ఎదుట మీరు తీసుకొని వచ్చారు. Though they are simple, they are essential for our life. అవి చాలా చాలా మామూలు విషయాలే కానీ చాలా ప్రాముఖ్యమైన విషయాలు నాయన. మా జీవితాల్లో క్రమము లేదు నాయన. అందుకే ఈరోజు మాట్లాడారు. మేము వాక్యాన్ని లేదా దినాన్ని ప్రారంభించేటువంటి విషయం మొదలుకొని చర్చికి వచ్చే విషయంలోనైనా, వాక్యాన్ని చదివే విషయంలోనైనా, ప్రార్థించే విషయంలోనైనా క్రమము లేదు ప్రభువా. క్రమము లేనటువంటి వ్యక్తులుగా ఉన్నాం, మన్నించండి నాయన. క్రమబద్ధమైన క్రైస్తవ జీవితం దానియేలు దగ్గర ఉంది, దావీదు దగ్గర ఉంది. మీరు క్రమాన్ని కలిగి జీవించారు ప్రభా. తండ్రి పౌలు క్రమాన్ని కలిగి జీవించాడు నాయన. మేము కూడా క్రమమైన క్రైస్తవ జీవితాన్ని జీవించుదుముగాక.
ఆమేన్.
అలాంటి ప్రేరేపణ, అలాంటి ప్రేరేపణ, అలాంటి ప్రేరేపణ, అలాంటి ప్రేరేపణ యేసు నామమందు మాకు ప్రతిరోజు ఉండునుగాక, ప్రతిరోజు ఉండునుగాక.
ఆమేన్. ఆమేన్.
దేవా, మేము కాపాడబడ్డ మా చేతుల్లో లేదు నాయన, మీ చేతుల్లోనే ఉంది నాయన. దేవా, మీరు చెప్పినప్పుడు లోబడకపోతే నష్టము మాకే, గొర్రెకే నష్టము ప్రభా. ఎదురు తిరిగే గొర్రె, పట్టించుకునే గొర్రె అది ప్రమాదంలో పడిపోతుంది. కానీ కాపరి యొక్క దుడ్డు కర్రకు లోబడేటువంటి గొర్రె, కాపరి యొక్క నడుపుదలకు లోబడే గొర్రె అది క్షేమంగా ఉంటుంది నాయన. మా జీవితాల్లో నీ వాక్యాన్ని చదివి లోబడి మా జీవితాలను సరి చేసుకుందుము గాక, మా జీవితాలను సరి చేసుకుందుము గాక, మా జీవితాలను సరి చేసుకుందుము గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవా దర్శించండి, మమ్మల్ని నడిపించండి ప్రభా. నీ వాక్యం ద్వారా నడిపించండి. మీరు వాక్యం ద్వారా మాట్లాడే దేవుడో ప్రభా, మాట్లాడే అనుభవాలు మాకుండును గాక.
ఆమేన్.
దేవా వాక్యం ద్వారా మాట్లాడండి, వాక్యంలోని సత్యాలు మమ్మల్ని నడిపించునుగాక, మమ్మల్ని నడిపించునుగాక, మమ్మల్ని నడిపించునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మా జీవితాలను దర్శించండి. మీకు అంగీకారమైన వ్యక్తులుగా మేము ఉండడానికి సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరం చెప్దాం ఆమేనని.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
దయచేసి కూర్చోండి. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన, రెడీమర్ చర్చ్లో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.